ఆగస్టు 8వ తేదీన మనకు Varalakshmi Vratam రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలు, బంగారం కొంటూనే ఉంటారండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక బెల్లంతో ఇలా చేసుకోవటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. బెల్లం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి బెల్లంతో మీరు ఏది చేసుకున్నా కానీ మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు బెల్లంతో ఈ పరిహారం అనేది చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. Varalakshmi Vratam రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే కనుకనండి, శ్రావణ మాసం వచ్చేసిందంటే చాలండి, ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. వరలక్ష్మి వ్రతానికి చాలా శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఈ నెల ఆగస్టు 8వ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. అలానే కాకుండా ఈ రోజే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. దేవతగా వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ రోజు వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు మనకు అంటే లభిస్తాయని, అలానే కాకుండా పుణ్యం కూడా లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. Varalakshmi Vratam చేసే ఆడవారు తప్పనిసరిగండి ఈ వీడియోలో చెప్పే విధంగా తెలుసుకోండి. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకేంటంటే కనుక కోరిన కోరికలన్నీ కూడా తీరిపోయి మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే మీరు వీడియోని పూర్తిగా చూడండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం కనుక గమనించుకున్నట్టయితే Varalakshmi Vratam అనేది చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. వరాల తల్లి అంటే Varalakshmi Vratam రోజున వరాల ఆ దేవతను పూజించుకుంటే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ముఖ్యంగా మనం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే చాలండి, కోరిన కోరికలన్నీ కూడా తక్షణమే నెరవేరుతాయి. ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ వరలక్ష్మి వ్రతానికి ఉంటుందన్నమాట. ఈ నెల ఆగస్టు 8వ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఈ రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేయటం వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారం కూడా వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్ర లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ఏంటంటే కనుకనండి చక్కగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి, ఇంటిని అలంకరించుకోవాలి. ఇంటి ముందు ఏంటంటే కనుక ముగ్గులు పెట్టుకోవటం ఇలాంటివి చేసుకోవాలి. ఎంతో పవిత్రమైన Varalakshmi Vratam నాడు ఆ లక్ష్మీదేవి భూమిపైనే తిరుగుతూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవిని అంటే భక్తులు పూజిస్తే ఇంట్లోకి అడుగు పెడుతుందని ఒక నమ్మకం. కాబట్టి ఇంటి గుమ్మాలకు కావచ్చు, గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమలు ఆ ముగ్గులో వేయండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలతో బంతి పువ్వులతో చక్కగా అలంకరణ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇల్లు కలకలలాడుతూ చూసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీరన్నీ కూడా అండి లక్ష్మీదేవి మీ ఇంట్లో ఖచ్చితంగా అడుగు పెడుతుందన్నమాట. ఇక వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా పట్టు వస్త్రాలు ధరించాలి. కాళ్లకు పసుపు రాసుకోవాలి, కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి, లక్ష్మీదేవిలాగా తయారవ్వాలి. పూజ చేసే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు చీరను కట్టుకోవాలి. లేదంటే ఆకుపచ్చ రంగు చీర కానీ గులాబీ రంగులో ఉండే చీర కానీ ధరిస్తే మంచిదనమాట. ఇక మీ పూజ గదిలోని అంటే పూజ గదిని మొత్తం కూడా శుభ్రం చేసుకోండి. మీ పూజా మందిరంలో ఒక అంటే మండపాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ మండపం అంటే ఎలా వేయాలంటే కనుకనండి చక్కగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఆ పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం పైన కలశాన్ని ఏర్పాటించుకో అంటే ఇలా ప్రతిష్ఠించుకోవాలి. Varalakshmi Vratam ఏర్పాటు చేసే కలశం ఉంటుంది కదా, దాన్ని దైవంగా భావించాలి. కాబట్టి కలశాన్ని ఏంటంటే కనుక చాలా జాగ్రత్తగా తయారు చేసుకోవాలి. కలశం ఏంటంటే కనుక నండి ప్రతిష్ఠించుకోవాలి. ముందుగా ఒక రాగి చెంబును కానీ లేదంటే ఇత్తడి చెంబును కానీ తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ కలశంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలు వక్కలు రూపాయి బిళ్ళలు వేసి కలశం పైన ఏంటంటే కనుక మామిడి తోరణాలు పెట్టి కొబ్బరికాయను పెట్టుకోవాలి. ఇలా కలశం పైన పెట్టే కొబ్బరికాయను అమ్మవారిలాగా భావించుకోవాలండి. పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకొని కొబ్బరికాయకి ఏంటంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని చుట్టి ఈ విధంగా ఏంటంటే కనుక కలశాన్ని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోవాలి. కలశం పక్కనే ఏంటంటే కనుక అమ్మవారి చిత్రపటాన్ని కానీ లేదంటే కనుక అమ్మవారి విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. కొన్ని అక్షంతరాలను తయారు చేసుకోవాలి అమ్మవారి ముందు పెట్టుకొని. అలాగే కాకుండా పసుపు కుంకుమలతో పూజ చేసుకోవాలి. ముందుగా గణపతిని మనము ఇలా పసుపుతో గణపతిని చేసుకుని పసుపు గణపతిని పూజించిన తర్వాత ఆ తర్వాత ఏంటంటే వరలక్ష్మి వ్రతాన్ని మనం చేసుకోవాలన్నమాట. ఇలా పసుపు గణపతికి నమస్కారం చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందు చేతికి కంకణం కట్టుకోవాలండి, తోరణం. అలా కట్టేసుకున్న తర్వాత ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకుని అందులో ఇలా ఏంటంటే కనుక 5 పసుపు కొమ్ములు పెట్టేసి ఏంటంటే ఆ తోరణంగా మనం అమ్మవారి పటం ముందు ఉంచాలన్నమాట. ఇక అమ్మవారికి తాంబూలం సమర్పించుకోవాలి, దీపారాధన చేసుకోవాలి. విశేషంగా వరలక్ష్మి పూజలో వెండి కుందుల్లో కానీ లేదంటే కనుక మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవాలి. దీపం అంటే ప్రమిదకి ఏంటంటే కనుక బొట్టు పెట్టాలండి ఖచ్చితంగా. ఆవునేతిని పోసి దీపంలో 5 ఒత్తులు వేసి అమ్మవారి ముందు 2 దీపాలు వెలిగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక దీపానికి నమస్కారం చేసుకోండి. 2 అగరబత్తులను కూడా వెలిగించుకోండి. కనకధార స్తోత్రాన్ని చదవండి. కనకధార స్తోత్రం చదవడం రాకపోతే ఏంటంటే కనుక ఫోన్లో పెట్టుకొని కూడా వినొచ్చండి. అలా కనుక చేసుకుంటే అమ్మవారిని అంటే మనం సంపూర్ణంగా పూజించుకున్నట్టే. ఆ తర్వాత ఓం శ్రీ లక్ష్మీదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ అమ్మవారిని పూజించండి. ఇక మీకున్న అంటే స్తోమతను బట్టి ఏంటంటే కనుక అమ్మవారికి ఒక పట్టు చీరను సమర్పించండి, లేదా ఒక రవిక ముక్కనైనా సరే సమర్పించండి. ఇక వరలక్ష్మి పూజలో ఏంటంటే కనుక తప్పనిసరిగా 5 నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి. పులిహోర, నానబెట్టిన శనగలు, పాలతో చేసిన పరమాన్నం, గారెలు, చలిమిడి, బెల్లం పానకం, వడపప్పు, బూరెలు, ఇలా 5 రకాల నైవేద్యాలు ఏంటంటే కనుక అమ్మవారికి నివేదన చేయాలి. అమ్మవారికి ముందే నైవేద్యాలను పెట్టి నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించాలి. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఒక చివరిగా ఏంటంటే కనుక వరలక్ష్మి వ్రత కథను చదవండి. అమ్మవారికి మంగళహారతిని సమర్పించండి. పూజలో పెట్టిన తోరణాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకోండి. ఈ యొక్క వ్రతాన్ని ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి. వరలక్ష్మీదేవి అంటే వ్రతకథను వింటే చాలా మంచిదండి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా అష్టలక్ష్ముల యొక్క ఆశీర్వాదం లభిస్తుందన్నమాట. ఈ విధంగా ఇంట్లో వ్రతాన్ని చేసుకోండి. మీ ఇంటికి ముత్తైదులను పిలిచి ఏంటంటే కనుక వాయనం అందించాలి. కనీసం ఒక 5 ముత్తైదులకైనా సరేనండి కాళ్లకు పసుపు రాసేసి బొట్టు పెట్టి వాళ్ళకి ఏంటంటే కనుక తాంబూలం ఇవ్వండి. అంటే వాయనంగా పసుపు కుంకుమలు, నానబెట్టిన శనగలు, అరటి పళ్లతో పాటు తాంబూలం ఇచ్చి వాయనం అందించాలి. మీ ఇంటికి వచ్చిన ముత్తైదుల్లో మహాలక్ష్మీదేవితో సమానంగా భావించాలన్నమాట. వాయనం అందించిన తర్వాత పూజ గదిలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదాలను మీ ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ కూడా ప్రసాదంగా పంచండి.
ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఆడవారు కూడా అమ్మవారి రూపంగానే భావించుకోవాలన్నమాట. ఇలా భావించుకుని అమ్మవారిని ఈ విధంగా పూజించేసుకుంటే సరిపోతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలతో మిల్లు తులతూగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి, ఇంకా మీరు మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు ఏంటంటే కనుకనండి సింపుల్గా పూజ కూడా చేసుకుంటారండి. నార్మల్గా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని విపరీతంగా పూజిస్తారు. కొంతమంది ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో ఆడంబరంగా చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఉన్న దాంట్లో ఏంటంటే కనుక అడ్జస్ట్ అయ్యి చేసుకుంటారు కదా. ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత Varalakshmi Vratam రోజున ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కను తీసుకుని కొంచెం అంటే ఆవునేతిని తీసుకుని ఆ బెల్లం పైన పోసేసి ఆ తర్వాత చిటికెడంత పచ్చకర్పూరం వేసేసి ఆ బెల్లాన్ని అమ్మవారి పటం ముందు పెట్టి అమ్మవారికి నివేదన చేసి ఆ తర్వాత దాన్ని స్వీకరిస్తే మన దరిద్రాలన్నీ కూడా దూరం అయిపోయి మనకు దైవానుగ్రహం ఉండదు కదండి. అలాంటి వాళ్లకు దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లేదని మనం బాధపడతాం కదా, మన తలరాత కూడా బాగుండదు కదా. కొన్ని కొన్నిసార్లు డబ్బు అనేది రాక నరకం చూస్తాం కదా. అలా మీరు కనుక అమ్మవారి పటం ముందు పెట్టి దాన్ని స్వీకరిస్తే ఆ వరాల తల్లి వరలక్ష్మి తల్లి ఏంటంటే కనుక వరాల జల్లుని అంటే కురిపిస్తుంది, మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది కూడా ఆచరించేసుకోండి. జాతక సమస్యలు, జాతక దోషాలు, అనేక రకాల ఇబ్బందులు కూడా పోవటానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లంతో ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అండి బంగారు నగలు కొంటూనే ఉంటారనమాట. స్త్రీలకు బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది. బంగారు ఆభరణాలు కొనాలని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం బంగారం రేటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కొనలేకపోతాం కదా. అందుకే మీరు ఏంటంటే కనుకనండి చిన్న అంటే ముక్కు పుడక సైజ్ అయినా సరేనండి బంగారాన్ని కొనాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు Varalakshmi Vratam రోజున ఈ యొక్క బెల్లం పరిహారం చేసుకుంటే తప్పకుండా బంగారం కొనుగోలు చేస్తారని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. బెల్లము చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లం చాలా శుద్ధి అయినది. బెల్లం ఏంటంటే కనుక బాగా మనకేంటంటే కనుక సిద్ధిస్తుందన్నమాట. పరిహారం చేసుకుంటే తప్పకుండా అది ఫలించడంతో పాటు మంచి రిజల్ట్ని కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి బెల్లం తీసుకోండి. ఎక్కువగా ఏం అవసరం లేదండి, చిన్నపాటి బెల్లం ముక్కని తీసుకుంటే సరిపోతుందన్నమాట. అలా తీసేసుకుని మీరు పరిహారం చేసుకుంటే తప్పక మీరు ఏంటంటే కనుక బంగారం కొంటారండి. చాలామంది కూడా ఈ రోజు Varalakshmi Vratam రోజున ఏంటంటే కనుక అమ్మవారికి నగలు, డబ్బు ఇవన్నీ కూడా సమర్పించేసి పూజ చేసుకుంటూ ఉంటారు. ఏమి అంటే లేని వారు కొంచెం ఏంటంటే కనుక రోల్డ్ గోల్డ్ ఇలా అంటే సమర్పించేసి పూజ చేసుకుంటూ ఉంటారు. అంటే అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించామా, ఎంత నిండుగా అలంకరించామా అనేది ముఖ్యం. అక్కడ స్తోమతకు తగ్గట్టుగా కాదండి. అంటే ఒక్కొక్కరు కూడా కొంతమంది స్తోమతకు తగ్గట్టుగా కూడా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మన స్తోమతకు తగ్గట్టుగా మనం చేసుకుంటాం. కాకపోతే మనం ఏంటంటే కనుక ఒక్కొక్కసారి బాధపడిపోతాం కదండి, మాకు బంగారం లేదే, మాకు బంగారు నగలు మేము కొనలేదే అన్నట్టుగా మనం బాధపడిపోతాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బెల్లం ముక్కని తీసుకోండి. బెల్లాన్ని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక మీ పేరు రాసి కింద ఏంటంటే కనుక బంగారం కొనాలని రాయండి. మట్టి ఉండే ప్రదేశానికి వెళ్ళండి. వేప చెట్టు దగ్గరికి వెళితే చాలా మంచిది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ బంగారాన్ని ఏంటంటే అంటే బంగారంగా బెల్లాన్ని భావించండి. అలా భావించి ఏంటంటే కనుక మేము కొనుగోలు చేయాలి. ఎంత బంగారాన్ని అంటే బెల్లం బంగారంతో సమానమని పోలుస్తూ ఉంటారు. బెల్లం చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి పురాణాలలో.
అందుకే చేతిలో పట్టుకొని ఇదే మాకు బంగారం లాగా ప్రసాదించు, ఈ బంగారమే మాకు రెట్టింపు అయ్యేలాగా చూడు, మేము ఎంతైతే చేతిలో బెల్లాన్ని పట్టుకున్నామో అంత బంగారం మాకు ప్రాప్తం చేయి తల్లి అనేసి సంకల్పం చెప్పుకోవాలి. అంటే అంతకు మించి కూడా రావచ్చు, అంతకు ఇంకా తక్కువ కూడా రావచ్చండి. అలా మీరేంటంటే కనుక సంకల్పం చెప్పిన తర్వాత వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి అక్కడ గోతిని తీసి పాతిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఫలితాన్ని చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అయిపోతారు, షాక్కి గురవుతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక Varalakshmi Vratam రోజు చేసుకోండి. చిన్న ముక్కు పుడక సైజ్ అంత బంగారం కూడా లేక ఇబ్బంది పడేవారు ఎందరో ఉంటారు కదండి. అందుకే ఈ విధంగా చేసుకోవటం వల్ల తప్పకుండా ఏంటంటే మేలు జరుగుతుందన్నమాట. మంచి మేలుని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. అంటే బంగారం కొనాలి అనుకునేవారు, బంగారాన్ని చూసి ఆశపడి కొనలేకపోయేవారు, బంగారం ఎలాగైనా సరే సంపాదించుకోవాలి, కొనుక్కోవాలి అని కసిగా ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి జరిగి తీరుతుందన్నమాట. అందుకే ప్రయత్నించేసండి, సరిపోతుంది. ఇంకా మీకు ఫలితం అనేది వస్తుంది. దీనికంటూ సమయం సందర్భం ఏమీ లేదు. మీ ఇంట్లో పూజ చేసుకుని కూడా చేసుకోవచ్చు, సాయంత్రం సంధ్యా సమయంలో కూడా చేసుకోవచ్చు. మీరు ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఏంటంటే కనుక బంగారం కొనుగోలు చేస్తారు. ఇక తర్వాత ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఈరోజు Varalakshmi Vratam కదా, ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా ఆవుకు ఏంటంటే కనుక ఆహారం పెట్టాలన్నమాట. అందుకే ఆవుకు ఆహారం పెట్టాలంటే కనుక బెల్లం బియ్య పిండిని కలిపేసి ముద్దలాగా చేసేసి ఆవుకు తినిపిస్తే మీ కోరిక తీరుతుంది, మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మీరు కుబేరులాగా మారిపోతారు. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆవు అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట ఆవు. ఆవు ఏంటంటే కనుకనండి 33 కోట్ల మంది దేవతల యొక్క రూపంగా పరిగణించబడుతుందన్నమాట. ఆవుకు ఈ రోజున ముఖ్యంగా Varalakshmi Vratam రోజున ఎవరైతే బెల్లము అలానే కాకుండా బియ్య పిండిని కలిపి పెట్టుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదంతో పాటు వాళ్లకు మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఆవుకు ఆహారం తినిపిస్తే ఇంకా సమస్త దేవతలకు ఆహారం పెట్టినట్టే నైవేద్యం అనమాట అది ఒక. కాబట్టి ఏంటంటే కనుక ఆవుని ఈ విధంగా పూజించండి, పూజించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా బెల్లం బియ్య పిండిని ముద్దలాగా చేసేసి సంకల్పం చెప్పుకొని ఆవుకు నమస్కరించుకొని పెట్టేసుకోండి. ఇక మీకు అంతా కూడా మంచి చేకూరుతుందనమాట. ఇలా ఎందుకు చేయండి అంటే కనుక అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కోరిన కోరిక తీరక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కోరికలు అస్సలు కూడా మాకు సిద్ధించవండి, కోరికల వల్ల మేము సఫర్ అయిపోతామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు కోరికలు తీరటానికి ఇది చక్కగా పనిచేసే పరిహారం అనమాట. బెల్లం బియ్యపిండి కలిపినప్పుడు ఏంటంటే కనుక మనకు అంటే శక్తివంతంగా అది మారిపోతుంది ఆహారం. అలా శక్తివంతంగా మారిన ఈ ఆహారాన్ని మనం తీసుకెళ్ళి ఆవుకు పెడతాం కదండి. ఆవుకు పెడతాం కాబట్టి ఇంకా మంచి రిజల్ట్ని మనం చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసి ఇంకా వదిలేస్తే సరిపోతుంది. తప్పకుండా మనం ఏదైతే మనసులో అనుకుని మనసులో కోరుకుని చేసుకుంటామో అది సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఖచ్చితంగా Varalakshmi Vratam రోజునైతే బెల్లంతో పరిహారం అయితే చెయ్యండి. ఆ వరాల తల్లి వరలక్ష్మీదేవి మీ కొంగు బంగారం చేస్తుంది. మీకేంటంటే కనుకనండి చక్కటి సంపద, ఐశ్వర్యం, అష్ట ఐశ్వర్యాలు సిద్ధించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. తప్పకుండా మీ ఇంట్లో అడుగు పెట్టడం ఖాయమని చెప్పొచ్చు.